నవ్య ఎందుకనో డిగ్రీ తర్వాత పై చదువులకి ఇష్టపడలేదు. అందుకే మీతో ముందే చెప్పేస్తున్నాను, తను ఎందులోనూ నంబర్ 1 కాదు.
అమ్మా నవ్య, ఇలారా. నంబర్ 1గా ఉన్నవాళ్లు నా కోడలుగా రావాల్సిన అవసరం లేదు. నా కోడలైతే నంబర్ 1 అయినట్టే.
బాబు, నీకు మా అమ్మాయి నచ్చిందా?
ఏమా, నీకు మా అబ్బాయి నచ్చాడా?
శుభం, ఇక మిగతా విషయాలు మాట్లాడుకుందామా?
జాతకాలు కూడా కలవాలి కదా వాగ్దేవి.
జాతకాలదే ఉందన్నయ్య, నిశ్చితార్థం అనుకున్నప్పుడు చూసుకుందాం. ఇక వాగ్దేవి నా గుప్పెట్లోకి వచ్చే రోజు దగ్గరలోనే ఉంది.
మీ గురుకులం కట్టటానికయ్యే ఖర్చు మొత్తం నేనే భరిస్తాను. ఆ రొక్కం మొత్తం సరస్వతి చేతుల మీదుగా మీకు అందుతుంది. గుమస్తా గారు, ఆ ఏర్పాట్లు చూడండి.
అయ్యా. అలాగే అయ్యా.
అంత డబ్బా?
ఈ డబ్బు మీకు సరిపోతుందో లేదో అనుకుంటున్నాను మాస్టారు. అక్షరాలు నేర్పే గురుకులానికి అక్షరాలా ఎంతివ్వాలో తెలియక ఇంతిచ్చాను.
దాతృత్వానికి గురుకులం ఇక్కడే ఉన్నట్టుంది. ఇక నాకు సెలవు.
మంచిదండి.
మాస్టరు.
ఏంటమ్మా?
మీరు నాకు సాయం చేయాలి.
ఏంటమ్మా?
మీ గురుకులం ప్రారంభోత్సవానికి ఎట్టి పరిస్థితుల్లోనూ వాగ్దేవమ్మ గారు వచ్చేలా మీరే చేయాలి.
వాగ్దేవినా? ఆమె ఇప్పుడు నా విద్యార్థి కాదమ్మా. ఎందరో విద్యార్థులకు అక్షరభిక్ష పెట్టే అపర సరస్వతిగా మారిపోయింది. అయినా ఎందుకిలా వాగ్దేవినే రావాలనుకుంటున్నావు?
అర్థమైంది. ఎంతోమంది చదువు కోసం ఇంత సాయం చేసిన ఆ పెద్దాయన కోసం ఈ మాత్రం చేయలేనా? నేను ఫోన్ చేసి వాగ్దేవిని రమ్మని చెబుతాను.
ఎప్పుడో కాదు, ఇప్పుడే ఫోన్ చేయండి. నాకు కాస్త ధైర్యంగా ఉంటుంది కదా.
<laughs> మంచి పని వాయిదా వేయకుండా వెంటనే చెయ్యాలంటావు. సరేనమ్మా.
రాహుల్ బాబు, మీకోసం మంచి టీ గ్లాసులో పోసి పెట్టా, వెళ్ళి తాగండి.
<laughs> నువ్వు సూపర్ సర్సు, నిజంగానే హెడ్ఏక్గా ఉంది. టైంకి టీ రెడీ చేసినందుకు thanks Sarasu.
మీరు లంచ్ చేశారా?
ఇంకా చేయలేదు మేడం.
వెళ్ళి చేయండి, వెళ్ళండి.
Okay madam.
హలో
వాగ్దేవి,
మాస్టారు,
ఎలా గుర్తుపట్టావమ్మా?
వాగ్దేవి అను నన్ను వాత్సల్యంగా పిలిచేది ఈ ప్రపంచంలో మీరొక్కరే మాస్టారు. అలా పిలవాల్సిన వాళ్ళు ఇంకా నాకు దూరంగానే ఉన్నారులేండి. ఏంటో ఇన్ని రోజులు అన్నీ నాకు వ్యతిరేకంగానే జరిగేవి, ఇవాళ అన్నీ నాకిష్టమైనవే జరుగుతున్నాయి. నా మనసుకి మంచి రోజులొచ్చినట్టున్నాయి మాస్టారు. మీరు చెప్పండి మాస్టారు, అన్నీ నేనే మాట్లాడిస్తున్నాను.
నేను మహేంద్రవరంలో ఒక గురుకులం ప్రారంభిస్తున్నాను. దాని ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా నిన్ను పిలవాలని ఫోన్ చేశానమ్మా.
గురువుగారు ప్రారంభించే గురుకులానికి శిష్యురాలు చీఫ్ గెస్ట్ ఏంటి మాస్టారు? మీరు పిలిస్తే తప్పకుండా హాజరవుతాను.
చాలా సంతోషం అమ్మా.
వాగ్దేవమ్మ గారి భర్త అరుణ్ ప్రసాద్ బాబు గారిని కూడా తీసుకుని రమ్మని చెప్పండి.
అలాగే. నువ్వే కాదమ్మా, మీ దంపతులిద్దరూ కలిసి రావాలి. వీలైతే మీ కుటుంబాన్నంతా చూడాలనుంది.
పక్కనే ఉన్నారు, ఒకసారి మీరే చెప్పండి మాస్టారు.
ఇవ్వమ్మా.
మా గురువుగారు చిన్నప్పుడు నాకు చదువు చెప్పిన మాస్టారు ఒకసారి మీతో మాట్లాడతారంట.
హలో, నమస్కారం మాస్టర్, చెప్పండి.
నేను ప్రారంభించే గురుకులానికి మీ దంపతులిద్దరూ కలిసి రావాలని కోరుకుంటున్నాను బాబు. మీరొస్తే నేను చాలా సంతోషిస్తాను.
మీరు సంతోషపడతాను అంటే ఎక్కడికి రమ్మన్నా సంతోషంగా వస్తాం మాస్టారు.
శుభం. ఆహ్వాన పత్రికలో మీ పేరు కూడా అచ్చు వేయించి పంపిస్తాను బాబు. ఉంటాను బాబు.
మంచిది మాస్టర్, ఉంటానండి. నమస్కారం.
సరే మాస్టారు, తప్పకుండా వస్తాం.
సంతోషం తల్లి, దీర్ఘాయుష్మాన్ భవ. ఉంటానమ్మా.
ఉంటాను మాస్టారు.
మాస్టర్ గారు, మీకెలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియడం లేదు మాస్టర్ గారు.
నాదేం లేదమ్మా, నువ్వు నాకు సాయం అందేలా చేశావు. ఇప్పుడు ఆ పెద్దాయనకి సాయం చేయాలనుకుంటున్నావు. అందరికీ సాయం చేయాలన్న గుణం నీది. నిన్న దేవుడు చల్లగా చూస్తాడు. కళ్యాణమస్తు.
అబ్బాయి ఓకే కదా? నచ్చాడా?
మొహంలో ఆ సిగ్గు వెలుగు చూస్తుంటే తెలియట్లేదా అక్క? అబ్బాయి చాలా బాగా నచ్చాడు.
రండి డాడీ.
మీరందరూ అనుకోవడం కాదు, తన నోటితో చెప్పనివ్వండి. చూడమ్మా, నీకు మనస్ఫూర్తిగా అబ్బాయి నచ్చితేనే పెళ్లి జరుగుతుంది. ఇందులో ఎవరి బలవంతం ఉండదు. చెప్పమ్మా.
నాన్న అది
అడుగుతున్నారు కదా, చెప్పు. నీకు నచ్చితేనే పెళ్లి జరుగుతుంది. చెప్పు నవ్య.
మేడం, అది పెళ్లి చూపులకి ముందు నాన్న నాకు విషయం చెప్పారు. నీ బలాలు బలహీనతలు ఏవైనా సరే పెళ్లికి ముందే ఓపెన్గా చెప్పేయాలి అని. అప్పుడే జీవిత భాగస్వామి ముందు ఏ రోజు తలదించుకొని నిలుచునే పరిస్థితి రాదు అని.
నాకు చదువంటే ప్రాణం. ఆ చదువే జీవితంగా పెరిగిన నాకు మీ అబ్బాయి చదువుకోలేదన్న విషయాన్ని దాచి మోసం చేసి పెళ్లి చేశారు.
నేను అన్నీ చెప్పేశాను మేడం. సరిగ్గా చదువుకోలేదని, చదువు అంతగా రాదని నా గురించి నిజాలన్నీ చెప్పేశాను. అతను అన్నిటికీ ఓకే అన్నాడు. నన్ను నన్నుగా ఇష్టపడ్డాడు. ఆంటీ కూడా నన్ను ఎంతగానో ఇష్టపడ్డారు. అంతకన్నా ఇంకేం కావాలి? కాబట్టి ఈ సంబంధం వద్దు అనడానికి నాకు ఏ కారణమూ కనిపించలేదు.
అబ్బో, అప్పుడే ఆంటీ అయిపోయిందా?
అమ్మో, ఆ అబ్బాయి నచ్చాడని ఎంత తెలివిగా చెప్పా.
సరే అయితే సంబంధం ఓకే అని వాళ్ళకి కబురు పెట్టేస్తాను.
శుభం. అయితే ఇంకేముంది, పెళ్లి పనులు మొదలైపోయినట్టే.
అన్నీ చూసుకోవాల్సింది నువ్వే కదా. సర్లే, ముందు భోజనానికి కూర్చో.
సార్
కూర్చో ఏకాంబరం, కూర్చోమంటున్నారు కదా.
ఆహా, ఇది కళా నిజమా? మేడం సార్ ఇద్దరూ ఒకే మాట మీద ఉండడం నేను డ్యూటీలో చేరాక ఇదే ఫస్ట్ టైం.
చూస్తావేంటి ఏకాంబరం, కూర్చో.
ఇదిగో వాగ్దేవి, కాకరకాయ ఫ్రై.
అదాయన తినరు. మామిడికాయ పప్పు ఎక్కడుంది?
అదిగో అక్కడుంది.
ఏమైందక్కా? ఆ కన్నీళ్ళేంటి?
ఏం లేదు, నువ్వు వడ్డించు.
మిమ్మల్ని ఇద్దరినీ ఇలా చూడకుండా ఎక్కడ కన్ను మూస్తానోనని బెంగగా ఉండేది. ఈ రోజుతో అది
నటించమన్నారు కదా వదినమ్మా. నా కూతురు కోసం ఆ మాత్రం కూడా చేయకపోతే ఎలా? భార్యాభర్తలుగా మేము ఎన్ని గొడవలు పడ్డా, ఎన్ని మనస్పర్ధలున్నా వచ్చేవాళ్ల ముందు అలాగే ఉండి రేపు అత్తారింట్లో నా కూతురు తలదించుకునేలా చేయలేను కదా. అందుకే నా కూతురు భవిష్యత్తు గురించి ఆలోచించి మీరు అడిగినట్టే నటించాను.
అది కాదు మరిదిగారు.
మా మధ్య భార్యాభర్తల అనుబంధం అనేది ముగిసిపోయిన అధ్యాయం వదినమ్మా. ముగిసిపోయిన అధ్యాయం. ఆ బంధం, అనుబంధం ఈ జన్మకి మళ్ళీ సాధ్యం కాదు.
ఏం చేసినా ఎలా ఉన్నా పిల్లల కోసం, సమాజం కోసం, దొరకకుండా ఉండడం కోసం మాత్రమే.
చాలా సంతోషం అండి, నా మాట మన్నించి అదే పిల్లల భవిష్యత్తు కోసం ఏమాత్రం నటించినందుకు చాలా సంతోషం. చాలా చాలా రుణపడి ఉంటా.
ఒకటి ఆకాశం, ఇంకొకటి నేల. ఎక్కడ కలుస్తాయి? కలవు. అప్పుడప్పుడు కలిసినట్టు మనకు భ్రమ కలిగిస్తాయి, అంతే.